రాచన్నా బిడ్డ కడప పార్లమెంటుకి పోటీ చేసింది ప్రజలందరూ ఆశీర్వదించండి ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కడప జిల్లాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు సొంత బాబాయిని చంపిన అవినాష్ కి జగన్ టికెట్ ఇవ్వడం అన్యాయం న్యాయానికి అన్యాయానికి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయి ప్రజలందరూ ఆలోచించి ఓటు వేసి పార్లమెంట్కి తనని పంపించి రాజన్న బిడ్డకు న్యాయం చేయాలని వైఎస్ షర్మిల కోరారు నన్ను గెలిపిస్తే ప్రజల కోసం ఎక్కడైనా పోరాడతా ఢిల్లీని ఢీ ప్రజా సంక్షేమ లక్ష్యంగా పనిచేస్తా ఆలోచించి ఓటు వేయాలని వైఎస్ షర్మిల కోరారు ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకప్పుడు జగన్ మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ తన బిడ్డల్ని తన ఇంటిని తన కుటుంబాన్ని అన్ని పక్కన పెట్టి నెలల తరబడి రోడ్ల మీదనే బతికి పాదయాత్ర చేసింది కానీ ఈరోజు ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు నిలబడింది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో అన్యాయం చేస్తున్నారు కాబట్టి సిబిఐ అవినాష్ రెడ్డి దోషి అని చెప్తున్నా కూడా అన్ని సాక్ష్యాలు ఆధారాలు చూపిస్తున్నా కూడా ఈ రోజు అవినాష్ రెడ్డిని కాపాడాలని కాపాడాలని నిర్ణయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా కాపాడడమే కాకుండా న్యాయాన్ని తొక్కి పెట్టడమే కాకుండా ఇప్పుడు మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు ఇది అన్యాయం అని చెప్పడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది మీ అందరూ కూడా ఆశీర్వదించాలని న్యాయాన్ని గెలిపించాలని నేరం గెలిస్తే ఇక ప్రపంచంలో న్యాయమే లేదు అన్న తీర్మానం జరుగుతుంది ప్రపంచం అంతా చూస్తుంది కడప జిల్లా ప్రజలు న్యాయం వైపా నేరం వైపా మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను మాటిస్తున్నామా ఎంపీగా పోటీ చేస్తున్నా మీరు నన్ను గెలిపించండి రాజశేఖర రెడ్డి గారు ఎలా సేవ చేశాడో వివేకానంద రెడ్డి గారు ఎలా అందుబాటులో ఉన్నాడో రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా మీకు అందుబాటులో ఉంటుంది మీకు సేవ చేయాలని ఆశపడుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు మీకు మాటిస్తుంది మీరు నన్ను ఎంపీగా గెలిపించండి నేను మీ బిడ్డనైతే మీ బలమైతా మీ బాధ్యతను నా భుజాన వేసుకుంటా ఇక్కడ కాదు ఢిల్లీలో కాదు ఎక్కడ పోరాడాల్సి వచ్చినా మీకోసం నేను పోరాడతా మీరు నన్ను ఆశీర్వదించండి గెలిపించండి రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ గడ్డ మీదనే బతుకుతుంది మీతోనే బతుకుతుంది ఈ గడ్డ బిడ్డలకే తన జీవితాన్ని అంకితం చేయడానికి సిద్ధంగా ఉంది రాజశేఖర రెడ్డి బిడ్డ ఆశీర్వదించాలని రెడ్డి గారి విషయంలో న్యాయం చేయాలని కొంగు చాచి న్యాయం అడగడానికి వచ్చారు రాజశేఖర రెడ్డి బిడ్డ రెడ్డి బిడ్డ న్యాయం చేయండి అమ్మా ఆశీర్వదించండి కష్టం గుర్తు మీద ఓటేయండి అన్న రాజశేఖర రెడ్డి బిడ్డను రాజశేఖర రెడ్డి గుర్తు హస్తం గుర్తు ఆశీర్వదించండి అన్న ఆశీర్వదించండి అమ్మ ఆశీర్వదించండి అమ్మ ఆశీర్వదించండి మీరు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు తెల్ల షీట్ ఇస్తారన్న ఫస్ట్ తెల్ల షీట్ వైట్ పేపర్ ఇచ్చేది ఎంపీ పేపర్ దీని మీద నాలుగో నంబర్ హస్తం గుర్తు నాలుగో నంబర్ హస్తం గుర్తు ఆశీర్వదించండి అమ్మ